నమస్తే, welcome to special focus. మా మందులే బెస్ట్, అల్లోపతి వేస్ట్ అన్నారు. కరోనా కాలంలో చెలరేగిపోయారు. పతంజలి తప్పుడు ప్రచారాలు చేసి సొమ్ము చేసుకుందా? బాబా రామ్దేవ్ జైలుకు వెళ్లడం ఖాయమా? లేదంటే క్షమాపణలు సరిపోతాయా? ఇంతకీ ధర్మాసనం ఏం తేల్చబోతోంది? మీరు అంత అమాయకులేం కాదు. మీరు చెప్పే క్షమాపణలు కేవలం నోటి మాట మాత్రమే. కోర్టును ధిక్కరించి అడ్డగోలు ప్రచారాలు చేస్తూ ఉంటే ఊరుకునేది లేదు. ఇది రామ్దేవ్ బాబాపై సుప్రీంకోర్టు కామెంట్లు. తీవ్రంగా హెచ్చరించిన ధర్మాసనం కరోనా సమయంలో పతంజలి ప్రచారాలపై దృష్టి పెట్టింది. పతంజలి సంస్థ ఏం చేసింది? రామ్దేవ్ బాబా కోర్టు మెట్లు ఎందుకెక్కారు?
మా మందులే టాప్, అల్లోపతి వేస్ట్. కరోనా కాలంలో బాబా రామ్దేవ్ తప్పుడు ప్రచారం, ధర్మాసనం ఏం తేల్చబోతోంది? ప్రజలను తప్పుదారి పట్టించే ప్రకటనల కేసులో పతంజలి నిర్వాహకులు రామ్దేవ్ బాబా, బాలకృష్ణపై సుప్రీంకోర్టు మరోసారి సీరియస్ అయింది. గత ఉత్తర్వుల్లో న్యాయస్థానం ఏం చెప్పిందో తెలుసుకోలేనంత అమాయకులు కాదని మండిపడింది. ఈ వ్యవహారంలో తమ తప్పును అంగీకరిస్తూ వారం రోజుల్లోగా బహిరంగ క్షమాపణ చెప్పాలని ఆదేశాలు జారీ చేసింది. ఈ కేసులో తదుపరి విచారణను ఇరవై మూడవ తేదీకి వాయిదా వేసింది. పతంజలి సంస్థ అల్లోపతి వైద్య విధానాల గురించి తప్పుదోవ పట్టించేలా మీడియా ప్రకటనలు చేసిందని గతేడాది నవంబర్లో ఇండియన్ మెడికల్ అసోసియేషన్ పిటిషన్ దాఖలు చేసింది. దీనిపై విచారణ జరిపిన న్యాయస్థానం అప్పుడే ఆ సంస్థను మందలించింది. మళ్లీ అలాంటి తప్పుదోవ పట్టించే ప్రకటనలు ఇవ్వకూడదని తేల్చి చెప్పింది. అయితే ఆ హామీని ఉల్లంఘించడంపై ఫిబ్రవరిలో కోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. వివరణ ఇవ్వాలంటూ రామ్దేవ్ బాబా, బాలకృష్ణలకు నోటీసులు జారీ చేసింది. ఆ నోటీసులకు పతంజలి స్పందించకపోవడం వల్ల వారిద్దరూ న్యాయస్థానం ఎదుట హాజరు కావాలని ఆదేశించింది. అందులో భాగంగానే స్వయంగా రామ్దేవ్ బాబా, బాలకృష్ణ ఏప్రిల్ రెండున హాజరయ్యారు. అప్పుడు కూడా రామ్దేవ్ బాబా క్షమాపణలను అంగీకరించబోమని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. బాబా రామ్దేవ్ గతంలో కోవిడ్ నైన్టీన్ వ్యాక్సిన్ వేసుకున్నా కొందరు చనిపోతున్నారని వ్యాఖ్యలు చేశారు. అల్లోపతి వైద్య విధానం వంద శాతం పనిచేయటం లేదనడానికి ఇదే నిదర్శనమని కామెంట్స్ చేశారు. అంతేకాదు, రెండు వేల ఇరవై రెండు జులైలో పత్రికలకు ఇచ్చిన ఓ ప్రకటనలో బీపీ, మధుమేహం, థైరాయిడ్ వంటి ఆటో ఇమ్యూన్ వ్యాధులను అల్లోపతి నయం చేయలేదని, తాము ఆయుర్వేదంతో ఆయా వ్యాధులను నయం చేశామని చెప్పుకున్నారు. దీనిపై అభ్యంతరం వ్యక్తం చేస్తూ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ సుప్రీంకోర్టును ఆశ్రయించింది. ఈ ప్రచారం ప్రజలను తప్పుదోవ పట్టించడమేనని కోర్టుకు నివేదించింది. దాంతోపాటు రామ్దేవ్ బాబా పలు సందర్భాలలో కోవిడ్ వ్యాక్సిన్లపై చేసిన దుష్ప్రచారాన్ని కూడా కోర్టు దృష్టికి తీసుకొచ్చింది. కోర్టు నోటీసులివ్వడంతో ఇక ముందు అలాంటి ప్రకటనలు ఇవ్వబోమని, అల్లోపతిపై నోటికొచ్చిన కామెంట్లు చెయ్యబోమని పతంజలి సంస్థ కోర్టుకు హామీనిచ్చింది. కానీ ఆ తర్వాత కూడా సంస్థ తన ధోరణిని యథాతథంగా కొనసాగించింది. దీంతో సుప్రీంకోర్టు ఆ సంస్థకు ధిక్కరణ నోటీసులు జారీ చేసింది. ఈ వ్యవహారమంతా కరోనా కాలంలో పతంజలి చేసిన నిర్వాకానికి సంబంధించింది. ఒక్క పతంజలే కాదు, కరోనా కాలంలో అనేక ఫార్మా కంపెనీలు చెలరేగిపోయాయి. రకరకాల ప్రచారాలు రెండు మూడేళ్ల పాటు అడ్డు అదుపు లేకుండా సాగాయి. ఫలానా టాబ్లెట్ మింగితే కరోనా ఖతమని కొందరు, ఈ క్యాప్సూల్ మింగితే కరోనా దగ్గరికే రాదని ఇంకొందరు, అవన్నీ కాదు వంటింటి చిట్కాలు కషాయాలే బెటర్ అని మరికొందరు, ఇలా ఎవరి ప్రచారం వాళ్లు చేసుకున్నారు. అమాయకులకు ఆ మందులు అంటగట్టారు, కోట్లు దండుకున్నారు. అసలే భయంతో ఉన్న జనం ఏ మందులో ఏముందోనని వేలం వెర్రిగా కొనేశారు, మింగేశారు. ఇందులో లాభపడింది మాత్రం ఫార్మా కంపెనీలే. కరోనా కాలంలో ఎన్నడూ లేనంతగా అమ్మకాలు సాగాయి. వేలు లక్షల కోట్ల బిజినెస్ జరిగింది. ఈ ప్రచారంలో పతంజలి సంస్థ ఓ రేంజ్ లో చెలరేగిపోయింది. కరోనా మందుల పేరిట కరోనిల్, స్వసరి పేరుతో పతంజలి సంస్థ రెండు ఔషధాలను మార్కెట్లోకి ప్రవేశపెట్టింది. కరోనిల్ టాబ్లెట్లు కరోనాని నయం చేస్తాయని ప్రచారం చేశారు రామ్దేవ్ బాబా. నిజానికి ఏ ఫార్మా కంపెనీ మందుల్ని రిలీజ్ చేసినా దానికి సంబంధించి వివిధ దశల్లో ట్రయల్స్ జరుగుతాయి. ఈ ప్రయోగాల తర్వాతే వాటి ఎఫికసీ ఎంతో నిర్ధారణ అవుతుంది. అంటే ఫలానా మందు ఒక రోగంపై ఎంతవరకు పనిచేస్తుందో, దాని పనితనం ఎంతో ప్రయోగాల ఫలితాలను చూసి నిర్ధారించుకుంటారు. దాని ఆధారంగానే అనుమతులు కూడా వస్తాయి. కోవిడ్ టైంలో వ్యాక్సిన్లు రిలీజ్ చేసేటప్పుడు ఇలాంటి ట్రయల్సే జరిగాయి. అయితే పతంజలి సంస్థ విడుదల చేసినప్పుడు ఇలాంటి ప్రయోగాలు లేవు, ఆధారాలు లేవు. కానీ బాబా రామ్దేవ్ కు చెందిన సంస్థ కరోనిల్ కు సంబంధించి చాలా ప్రకటనలు చేసింది. కరోనిల్ మెడిసిన్ కరోనాకు చికిత్సని ప్రపంచ ఆరోగ్య సంస్థ సైతం ఈ మెడిసిన్ కు ఆమోదం తెలిపిందని చెప్పుకుంది. నిజానికి అలాంటి గుర్తింపు ఇచ్చేందుకు ప్రపంచ ఆరోగ్య సంస్థ నిరాకరించింది. ఈ ప్రచారం అక్కడితో ఆగలేదు. అల్లోపతి వైద్యాన్ని ఆధారాలు లేకుండా విమర్శించడంతో పాటు మా మందులే బెస్ట్ అని ప్రచారం చేసుకున్నారు. అదే ఇప్పుడు సుప్రీం మెట్లెక్కించింది. ఇప్పుడు లేటెస్ట్ గా కోర్టు ధిక్కరణ కేసులో ఈ ఇద్దరిపై సుప్రీంకోర్టు మరోసారి మండిపడింది. బాబా రామ్దేవ్ అంత అమాయకుడేం కాదని సుప్రీంకోర్టు సీరియస్ అయింది. రామ్దేవ్ బాబాది బాధ్యత రాహిత్యమైన ప్రవర్తనని సుప్రీంకోర్టు ద్విసభ్య ధర్మాసనం తప్పుబట్టింది. పతంజలి ఆయుర్వేద ఔషధాలకు సంబంధించి తప్పుదోవ పట్టించే ప్రకటనల కేసును మంగళవారం జస్టిస్ హిమా కోహ్లీ, జస్టిస్ ఏ అమానుల్లాతో కూడిన సుప్రీంకోర్టు ధర్మాసనం విచారణ చేపట్టింది. బాబా రామ్దేవ్, బాలకృష్ణ ఇద్దరు విచారణకు భౌతికంగా హాజరయ్యారు. సుప్రీం ధర్మాసనం ముందు తాము చేసిన తప్పిదాలకు బేషరతుగా క్షమాపణలు తెలియజేస్తున్నామని బాబా రామ్దేవ్ కోర్టుకు విన్నవించారు. ఆ సమయంలో తాము చేసింది సరైంది కాదని, ఆ తప్పును భవిష్యత్తులో మళ్లీ జరగకుండా గుర్తుపెట్టుకుంటామని బాబా రామ్దేవ్ కోర్టుకు విన్నవించారు. అయితే ధర్మాసనం స్పందిస్తూ చట్టం అందరికీ ఒకేలా ఉంటుందని, మీరు ఏం చేసినా అది మీ బాధ్యత మాత్రమే, మా ఆదేశాలను అనుసరించి క్షమాపణలు చెప్పారంది. నయం చెయ్యలేని వ్యాధుల గురించి ప్రచారం చెయ్యలేరని మీకు తెలియదా అని సుప్రీంకోర్టు ప్రశ్నించింది. దానికి రామ్దేవ్ స్పందిస్తూ తాము పరీక్షలు చేశామని కోర్టుకు తెలిపారు. ఇది చాలా బాధ్యత రాహిత్యమైన ప్రవర్తనని మండిపడ్డ కోర్టు మీ క్షమాపణలు ఆమోదించాలా వద్దా అనే అంశంపై ఆలోచిస్తామని, పదే పదే ఆదేశాలు ఉల్లంఘించారని సీరియస్ అయింది. ఈ క్షమాపణలు హృదయం నుంచి రావటం లేదని మండిపడింది. న్యాయస్థానం ఆదేశాలను అర్థం చేసుకోలేనంత అమాయకులేం కాదని రామ్దేవ్ బాబాపై ఆగ్రహం వ్యక్తం చేసింది. వారం రోజుల్లోగా బహిరంగ క్షమాపణ చెప్పాలని ఆదేశించింది. ఈ కేసు విచారణను సుప్రీంకోర్టు ధర్మాసనం ఏప్రిల్ ఇరవై మూడుకు వాయిదా వేసింది. దీంతో ఈ ఎపిసోడ్లో రామ్దేవ్ బాబా, బాలకృష్ణలకు మరోసారి సుప్రీంకోర్టులో షాక్ తగిలినట్టయింది.
టీవీ కార్యక్రమాలతో మొదలై టీవీ ఛానళ్లలో వాటాలు కొనేశారు. నెయ్యి, ఉప్పు, పప్పు నుంచి ఓట్స్, సబ్బులు, షాంపూలు, ఇది లేదు అనకుండా పతంజలి అన్నీ అమ్మేస్తోంది. వేల కోట్ల టర్నోవర్కి ఎదిగింది. అయితే పతంజలి ఉత్పత్తుల్లో నాణ్యత ఎంత అనేది మొదటి ప్రశ్న. కరోనా సమయంలో రిలీజ్ చేసిన ఆయుర్వేద మందుల గురించి ఐఎంఏ లేవనెత్తిన ప్రశ్న రెండోది. పతంజలి సంస్థ సీఈఓతో పాటు రామ్దేవ్ బాబా బోనులో ఉన్నారు.
రెండు వేల ఆరులో పతంజలి సంస్థని స్థాపించారు. గతేడాది ఈ సంస్థ టర్నోవర్ ముప్పై వేల కోట్లు దాటింది. లక్ష కోట్ల టర్నోవరే లక్ష్యమని పతంజలి గ్రూప్ చెప్తోంది. పతంజలి వృద్ధిని గమనించినప్పుడు ఇది అసాధ్యమని కూడా అనిపించదు. ఇప్పుడు పతంజలి అమ్మే వాటిలో ఆవు నెయ్యి నుంచి ఓట్స్ వరకు అనేకమున్నాయి. ఓ ఇంటికి అవసరమైన ఉప్పు, పప్పు నుంచి ఆవు నెయ్యి, టూత్ పేస్ట్, షాంపూలు, సబ్బుల వరకు పతంజలి దగ్గర దొరకనిది లేదు. వీటిలో ఆయుర్వేద మందులు ప్రత్యేకం. తలనొప్పి బామ్ నుంచి ఇతర ఆయుర్వేద సంస్థలు కూడా అమ్మే సంప్రదాయ ఆయుర్వేద మందులతో పాటు అనేక రోగాలను నయం చేసే సత్తా మాకే ఉందని పతంజలి చెప్పుకుంటుంది. అంతేకాదు, మా ముందు అల్లోపతి వేస్ట్ అని కూడా చాలాసార్లు ప్రచారం చేసుకుంది. ఈ ప్రచారమే ఇప్పుడు రామ్దేవ్ బాబాని, బాలకృష్ణని కోర్టు మెట్లెక్కించింది. డ్రగ్స్ అండ్ రెమెడిక్స్ యాక్ట్ పంతొమ్మిది వందల యాభై నాలుగులోని మూడు నాలుగు సెక్షన్లను రామ్దేవ్ బాబాతో పాటు పతంజలి ఆయుర్వేద సీఈఓ ఆచార్య బాలకృష్ణ ఉల్లంఘించినట్టు ప్రాథమిక సాక్ష్యాధారాలు లభించడంతో అత్యున్నత న్యాయస్థానం సీరియస్ అయింది. పతంజలి గ్రూప్ ఇళ్లల్లో వాడే నిత్యావసర వస్తువులు అమ్మడం మాత్రమే కాదు, టీవీ ఛానళ్లను కూడా కొనేస్తోంది. పతంజలి ఆయుర్వేద మీడియా రంగంలో కూడా దూసుకుపోతోంది. పలు ఆధ్యాత్మిక ఛానళ్లని కొనేసింది. దాదాపు పది డివోషనల్ ఛానళ్లలో పతంజలికి వాటాలున్నాయి. ఓ దశలో టీవీ ఛానళ్ల కార్యక్రమాల ద్వారా పాపులర్ అయిన రామ్దేవ్ ఇప్పుడు వాటినే కొనేసే వరకు వచ్చారు. దీనిపై ఎవరికి ఎలాంటి సమస్య ఉండాల్సిన పని లేదు. కానీ ఒక సంస్థ ఓ వస్తువుని అమ్మేటప్పుడు దాని పనితీరు గురించి అబద్ధాలు చెప్పి జనాల్ని నమ్మిస్తే మోసమవుతుంది. ఆ మోసం పతంజలి అనేక సార్లు చేసిందనే విమర్శలున్నాయి. లేని లక్షణాలను ఉన్నట్టు చెప్పడం ఒకెత్తైతే, కనీస నాణ్యత లేకపోయినా వాటి గురించి గొప్పగా ప్రచారం చేసుకోవడం మరొకటి. గతంలో పతంజలి ఉత్పత్తులు నలభై శాతం నాణ్యత పరీక్షలలో విఫలమయ్యాయి. రెండు వేల పదమూడు నుంచి రెండు వేల పదహారు వరకు ఎనభై రెండు శాంపిళ్లు పరిశీలిస్తే వాటిలో ముప్పై రెండు ఉత్పత్తుల్లో క్వాలిటీ లేదని తేల్చారు. ఆమ్లా జ్యూస్, శివలింగి బీజ్ లాంటి ఉత్పత్తుల్లో కూడా నాణ్యత లేదని తేల్చారు. ఆఖరికి పతంజలి సంస్థకి భారీగా సొమ్ము తెచ్చిపెడుతున్న ఆవు నెయ్యి కూడా నాణ్యత పరీక్షల్లో విఫలమైంది. ఉత్తరాఖండ్లోని ఓ షాప్లో సేకరించిన నెయ్యి శాంపిల్ని పరీక్షించిన అధికారులు నెయ్యి నాణ్యమైంది కాదని, కల్తీ జరిగిందని, ఆరోగ్యానికి హానికరమని తేల్చారు. అయితే అది తమ సంస్థపై బురద చల్లటమేనని విమర్శించారు. అసలు టెస్టులు చేసిన ల్యాబ్కే అంత సీన్ లేదనేశారు. ఆ తరువాత మరో ల్యాబ్లో చేసిన టెస్టుల్లో పతంజలి నెయ్యి టెస్టులు పాస్ అయింది. ఇలా పలు సందర్భాలలో పతంజలి ఉత్పత్తులు వివాదాస్పదంగా మారాయి. ఇవేవీ ఆ సంస్థకి పెద్దగా ఇబ్బందికరంగా మారలేదు. కానీ కరోనా కాలంలో తమ ఉత్పత్తుల గురించి చేసుకున్న ప్రచారమే రామ్దేవ్ బాబాపై కోర్టు మండిపడేలా చేసింది. ఇప్పుడు సుప్రీంకోర్టు క్షమాపణలు చెప్పినా చాలదంటోంది. పతంజలి ఆయుర్వేద సంస్థకు గతంలోనే పలుమార్లు సుప్రీంకోర్టు వార్నింగ్ ఇచ్చింది. హెర్బల్ ఉత్పత్తులపై మోసపూరిత ప్రకటనలు చేస్తే ఒక్కొక్క ఉత్పత్తిపై భారీ జరిమానా తప్పదని హెచ్చరించింది. కంపెనీ చేస్తున్న నిరాధారమైన మోసపూరితమైన ప్రకటనలు ఆపేయాలని, లేకపోతే ఆ సంస్థ తయారు చేసే ఒక్కో ఉత్పత్తిపై కోటి రూపాయల చొప్పున జరిమానా విధిస్తామని తీవ్రంగా హెచ్చరించింది. అంతేకాదు, ఆ యాడ్స్ ను తక్షణమే నిలిపెయ్యాలని కూడా ఆదేశించింది. ఈ క్రమంలో జారీ చేసిన నోటీసులకు పతంజలి స్పందించలేదు. దీంతో న్యాయస్థానం ఎదుట హాజరు కావాలని ఆదేశించడం, ఆ తరువాత క్షమాపణలు చెప్పిన తరువాత కూడా మళ్లీ కోర్టు ఆదేశాలను ఉల్లంఘించడంతో ఇప్పుడు సుప్రీం ధర్మాసనం రామ్దేవ్ బాబాని తీవ్రంగా హెచ్చరిస్తోంది. ఇక్కడ ఉత్తరాఖండ్ అధికారుల నుండి ఉత్తరాఖండ్ ప్రభుత్వం, ఆఖరికి కేంద్ర ప్రభుత్వం వరకు అందరినీ సుప్రీం తప్పుబడుతోంది. నిజానికి పతంజలి ఆయుర్వేద ఔషధాలకు సంబంధించి తప్పుదోవ పట్టించే ప్రకటనల విషయంలో రెండు వేల ఇరవై ఒకటిలోనే కేంద్ర ఆయుష్ శాఖ ఉత్తరాఖండ్ లైసెన్సింగ్ అథారిటీకి లేఖ రాసింది. దానికి బదులుగా లైసెన్సింగ్ అథారిటీకి ఆ కంపెనీ బదులిచ్చింది. అయినప్పటికీ అథారిటీ కేవలం హెచ్చరికలతోనే సరిపెట్టింది. ఇలా ఆరు సార్లు జరిగిన ఉత్తరాఖండ్ లైసెన్సింగ్ ఇన్స్పెక్టర్లు మౌనంగా ఉండిపోయారు. కాబట్టి ఆ ముగ్గురు లైసెన్సింగ్ ఇన్స్పెక్టర్లను సస్పెండ్ చేయాల్సిన అవసరముందని గత విచారణ సమయంలో సుప్రీంకోర్టు కామెంట్ చేసింది. ఈ వ్యవహారాన్ని తేలిగ్గా తీసుకోబోమని, బాధ్యుల్ని చీల్చి చెండాడి తీరతామంటూ ధర్మాసనం తీవ్ర వ్యాఖ్యలు చేసింది. కోర్టుకు హాజరు కాకుండా రామ్దేవ్, బాలకృష్ణ విదేశాలకు వెళ్లే ప్రయత్నాలు చేశారని కూడా కామెంట్ చేసింది. తప్పుదోవ పట్టించే ప్రకటనలను చూసి పతంజలి ఉత్పత్తులు తీసుకున్న అమాయకుల పరిస్థితి ఏంటంటూ కోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. అంతేకాదు, పతంజలి సంస్థ చేస్తున్న అసత్య ప్రచారాన్ని అడ్డుకునే మార్గాన్ని కనిపెట్టాల్సిందిగా సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వానికి సూచించింది. ఈ వ్యవహారంలో కేంద్రం కళ్లు మూసుకుని కూర్చుందని, ఎలాంటి చర్యలు చేపట్టలేదని గతంలోనే కోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. ఆహార పదార్థాలైనా మందులైనా వాటి నాణ్యతకు ఓ ప్రాతిపదిక ఉంటుంది. బియ్యం, ఉప్పు, పప్పు నుంచి ప్యాక్డ్ ఫుడ్ వరకు వాటిలో హానికరమైన పదార్థాలు ఉండకూడదు. అసలు ప్యాకింగ్ పైనే అందులో ఎలాంటి ప్రిజర్వేటివ్స్ వాడారో స్పష్టంగా చెప్పాలి. అన్నిటికీ మించి వాటిలో ఉండాల్సిన కనీస నాణ్యత ఉండాలి. కానీ ఈ విషయంలోనే మన దేశంలోని సంస్థలు మాయ చేస్తుంటాయి. ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు మాయ చేస్తుంటాయి. కంటికి కనిపించనంత చిన్నదిగా ముద్రించటం నుండి నిజాల్ని కప్పిపుచ్చటం వరకు చేస్తుంటాయి. లేనిది చెప్పుకుంటూ ప్రచారం చేసుకుంటూ ఉంటాయి. ఇప్పుడు రామ్దేవ్ నడిపిస్తున్న పతంజలి కూడా ఇలాంటి పనే చేసింది. అది కూడా దేశమంతా అల్లకల్లోలమవుతున్న కోవిడ్ సమయంలో ఏ మందులో ఏముందోనని జనం ఆశగా చూస్తున్న సమయంలో ప్రజల నిస్సహాయతని క్యాష్ చేసుకునే ప్రయత్నం అనేక ఫార్మా కంపెనీలు చేశాయి. ఇక్కడ పతంజలి మరో అడుగు ముందుకేసి తమ మందులోనే అద్భుతముందన్న ధోరణిలో ప్రచారం చేసుకుంది. ఇదే ఇప్పుడు రామ్దేవ్ బాబా, పతంజలి ఆయుర్వేద్ సీఈఓ బాలకృష్ణలపై కోర్టు ఆగ్రహానికి కారణమైంది. ఈ నెల ఇరవై మూడుకి విచారణ వాయిదా పడింది. దీంతో ఈ కేసు ఏ మలుపు తిరుగుతుందోననే ఆసక్తి ఏర్పడింది.
కరోనా ప్రపంచానికి ఎంత అన్యాయం చేసిందో చూసాం. కానీ అంతకంటే పెద్ద అరాచకానికి ఫార్మా కంపెనీలు, మెడికల్ మాఫియా తెరలేపాయి. జనాన్ని దోచుకుని వేల కోట్ల వ్యాపారం సాగించాయి. ఇలాంటి సమయంలో జనాన్ని తప్పుదారి పట్టించేలా పతంజలి ప్రచారం ఉంది. దీనిపై ఇప్పుడు సుప్రీంకోర్టు మండిపడుతోంది. కోర్టు ధిక్కరణను సహించేది లేదంటోంది.
కరోనా మాట చెబితే ఇప్పటికీ ప్రపంచం ఉలిక్కి పడుతూనే ఉంటుంది. రెండు వేల పంతొమ్మిదిలో వుహాన్లో మొదలై ప్రపంచ దేశాలను చుట్టుముట్టిన వైరస్ అమెరికా నుండి ఇండియా వరకు వందల దేశాల్లో ప్రళయాన్ని సృష్టించింది. రెండు వేల ఇరవై ఒకటి మేలో సాగిన విధ్వంసం సామాన్యమైంది కాదు. రోడ్లపై అంబులెన్సులు తిరిగాయి, ఆసుపత్రుల ముందు కన్నీటి వరదలు కనిపించాయి. ఆప్తులను పోగొట్టుకొని వారు లేరు. శ్మశానాల్లో మంటలు చల్లారిన రోజు లేదు. కరోనా అంటే ఒక్క ప్రాణ నష్టం మాత్రమే కాదు, దాంతోపాటు ప్రపంచమంతా దశాబ్దాలు వెనక్కిపోయిన పరిస్థితి, ఆర్థిక కష్టాలు, ప్రయాణాలపై ఆంక్షలు, అభివృద్ధికి ఆటంకాలు, రోడ్డున పడ్డ కోట్లాది కుటుంబాలు, అప్పులు, తగ్గిన జీవన ప్రమాణాలు, ఇవన్నీ కలిసి కరోనా సెకండ్ వేవ్ నాటికి వైరస్ విశ్వరూపాన్ని ప్రపంచానికి చూపాయి. ఆ మూడేళ్ల కాలంలో ఫార్మా కంపెనీల అరాచకం మామూలుగా లేదు. రెమెడెసివిర్, ఫ్యాబిఫ్లూ, హెచ్సిక్యూతో మొదలుపెట్టి అనేకానేక టాబ్లెట్లు జనం విపరీతంగా మింగేశారు. ఇవి కాకుండా ప్లాస్మాని, వ్యాక్సిన్లని మొత్తంగా ప్రపంచ వ్యాప్తంగా లక్షల కోట్ల మెడికల్ దందా నడిచింది. జనం బతుకులు మాత్రం ఆరు నెలలకోసారి పుట్టుకొచ్చిన సరికొత్త వేరియంట్లతో తెల్లారిపోయాయి. కానీ అందరికీ ఎప్పటికీ అర్థమైన నిజమేంటంటే కరోనాకు నేటికి సరైన మందు లేదు. వ్యాక్సిన్లు చాలా వరకు పనిచేసిన మాట వాస్తవం. కానీ కొత్త వేరియంట్లు వచ్చినప్పుడు అవి పనిచేస్తాయా అనే సందేహాలు ఎప్పటికీ వినిపిస్తూనే ఉన్నాయి. ఇలాంటి తరుణంలో కరోనా మందుల విషయంలో ఫార్మా కంపెనీలు విపరీతంగా ప్రచారం చేసుకున్నాయి. చాలా గొప్ప మందులని కొంతకాలం ప్రచారం జరిగిన తరువాత చివరికి అవి చెత్తలో పడేయడానికి తప్ప కాస్త కూడా పనికిరావని తేలినవి అనేకం. కానీ ఆ సమయంలో ఫార్మా కంపెనీల వికృత రూపం స్పష్టంగా కనిపించింది. కార్పొరేట్ ఆసుపత్రుల దోపిడీ సామాన్యంగా లేదు. ప్రతి అడ్డమైన మందుని దివ్యౌషధంగా చెప్పడం, వైద్య సంస్థలతో కొందరు వైద్యులతో ప్రకటనలు ఇప్పించుకోవడం, ఆ తరువాత వాటిని బ్లాక్ చేసి వేలకు లక్షలకు అమ్మి నిలువు దోపిడీ చేయటం, చివరకవి ఏమాత్రమూ పనికిరావని తేలడం. కరోనా కాలంలో బాగుపడిన వారు ఎవరైనా ఉన్నారా అంటే అది ఫార్మా కంపెనీలు, కార్పొరేట్ ఆసుపత్రులు మాత్రమే. జనం ప్రాణభయంతో విలవిలలాడుతుంటే నోట్ల లెక్కల్లో మునిగిపోయాయి. పుస్తెలమ్మి ఆస్తులమ్మి తెచ్చిన డబ్బును సొమ్ము చేసుకున్నాయి ఆసుపత్రులు, మందుల కంపెనీలు. అయినా కరోనాకు మందు ఇది అని ఎప్పటికీ చెప్పే పరిస్థితి లేదు. కోవిడ్ వచ్చి రాగానే పట్టా తీసుకున్న డాక్టర్ల నుండి వాట్సాప్ వైద్యుల వరకు అందరినీ నిద్రలేపింది. మన దేశంలో వైద్యులు ఐసీఎంఆర్, WHO లాంటి సంస్థలను అనుసరిస్తే అమెరికా లాంటి దేశాల్లో సిడిసి గైడ్ లైన్స్ అనుసరిస్తారు. ఇవేవీ పట్టించుకోకుండా కషాయాలు, పొడుల చిట్కా వైద్యాలు విచ్చలవిడిగా చెలరేగిపోయారు. ఇందులోనే పతంజలి లాంటి ఆయుర్వేద కంపెనీలు కూడా ఉన్నాయి. వాటిని నమ్ముకుని ప్రాణాల మీదకి తెచ్చుకున్న వారు ఉన్నారు. సెకండ్ వేవ్ నాటికి విజృంభించిన ఫార్మా కంపెనీలు కరోనా ఆధారంగా మార్కెట్ ని మింగేసే ప్రయత్నాలు మొదలుపెట్టాయి. కొన్ని మందులకు, ఇంజెక్షన్లకు ఏర్పడిన హైప్ సామాన్యమైంది కాదు.
మార్కెట్లో కొత్త మందు రాగానే ఇది బ్రహ్మాండంగా పనిచేస్తుందని ప్రకటనలు చేయటం సాధారణంగా మారింది. ఇంత హైప్ వచ్చిన ఇంజెక్షన్లతో లక్షణాలు రెండు మూడు రోజులు తగ్గడం తప్ప మరణాలను ఏమాత్రం కంట్రోల్ చేయలేదని తేలింది. కానీ ఈ ఇంజెక్షన్లు లక్ష రెండు లక్షలకు అమ్ముకున్నారు. ఇందులో కేవలం ఫార్మా కంపెనీలు, ఆసుపత్రుల జిమ్మిక్కే తప్ప మరేమీ లేదని తేలడానికి కొన్ని నెలలు పట్టింది. నిజానికి ఆనాటికి చాలా మందులు ఎలాంటి రీసెర్చి ఆధారాలు లేకుండా తయారు చేసినవే, లేదా వేరే రోగాలకు ఆల్రెడీ వాడుతున్నవే. ఇలా కోవిడ్ మందులుగా వెంటనే మార్కెట్లోకి వదిలిన కంపెనీలు వందలు వేల కోట్ల దందాలో మునిగిపోయాయి. అడ్డగోలు కాంబినేషన్లతో కొత్త మందులు తయారు చేసి వదిలేశాయి. వీటన్నిటిలో చివరికి పారాసెటమాల్, కొన్ని స్టెరాయిడ్స్ తప్ప పక్కాగా పనిచేసిన మెడిసిన్ లేదనే చెప్పాలి. ఇలాంటి కాలంలో ఏ ఆధారం లేకుండా ఓ మందును రిలీజ్ చేసి ఇతర మెడిసిన్ల కంటే తమదే గొప్ప అని ఎవరైనా ప్రచారం చేసుకుంటే ఎంత నేరం? ఇదే నేరం పతంజలి సంస్థ చేసింది. పదే పదే అల్లోపతి మందులు, వ్యాక్సిన్లు పనికిరావని ఒకటే ప్రచారం చేశారు. అల్లోపతి మందులు, వ్యాక్సిన్లు పూర్తిగా ఉపయోగపడి ఉండకపోవచ్చు, అక్కడ మార్కెట్ మాయాజాలం ఉండొచ్చు. కానీ వాటి పనితీరుపై కొన్ని ప్రయోగాలు, ఆధారాలు ఉంటాయి. కానీ ఇక్కడ నామమాత్రపు శాంపిల్తో ప్రయోగాలు చేసిన పతంజలి తాను రిలీజ్ చేసిన కరోనా మందుపై గొప్పలు చెప్పుకుంది. కరోనా ఒక్కటే కాదు, ఇతర రోగాలకు సంబంధించి కూడా ఇలాంటి ప్రచారాలే చేసుకుంటోందనే ఆరోపణలు మూటగట్టుకుంది. ఈ తరుణంలో ఇండియన్ మెడికల్ అసోసియేషన్ పిటిషన్ వేసింది. ఆ తరువాతి పరిణామాల్లో సుప్రీం మెట్లెక్కారు రామ్దేవ్ బాబా, సీఈఓ బాలకృష్ణ. ఈ కేసు ఏ దరికి తేలుతుందో చూడాల్సి ఉంది.